చిప్పలకాయలు పోతున్నాం కానీ చిప్పలకాయలు దొరుకుతాయి అంటావురా?
చిప్పలకాయలు దొరికాయన్నా? దొరికాయి.
దొరికాయారా?
దొరికాయి.
ఎందుకు దొరికాయన్నా? నేను మొన్న మల్లిగానోళ్ళ బావి కాడ చూసిన, చెట్ల పంట మస్తు కాయలు ఉన్నాయి.
ఏడరా?
మల్లిగానోళ్ళ పత్తి చేను దగ్గర.
ఈయన కానీ
ఈయన
అయితే ఏమేమి తెలుసా అన్న, మా బావి కాడ ఉన్నాయి. కాకపోతే మొన్న వర్షం పడ్డది కదా, వర్షం పడ్డాక ఏంటంటే చెట్టు మీద ఇప్పుడే కాయలు పండు మక్కడానికి వచ్చినాయి, మక్కలేక కానీ ఆడొకటి ఆడొకటి ఉంది. మనం తెంపాలంటే మరి మీకు తెంపిస్తే ఏం లాభం అన్న? నాకు మార్కెట్లో అమ్మితే 1000 రూపాయలు వస్తున్నాయి అన్న బాక్స్కు. గౌరారం మార్కెట్ ఉందా? మార్కెట్లో అమ్మితే 1000 రూపాయలు పోతుంది. నీకు ఇస్తే ఏమొస్తుంది నాకు? నీకు ఇస్తే ఏమొస్తుంది నాకు?
నీకు గిడ ఆవునే కాయ సాధన అయితే నువ్వు 1000 రూపాయల బాక్స్ అమ్మినవుతాయి ఇక.
అన్న వద్దన్న, మీ బైక్ కాడ వెళ్దాంపా.
లేదు లేదు.
అరే ఇప్పుడు
అడవిలో పోతే చాలా దూరం అవుతుంది, బావి కాడికి వచ్చినా మీలో ఏ తెంపుదాం అంతే.
మా బాయికాడ లేవురా, మీ బాయికాడ ఉన్నాడు కదా, తెంపితే అయిపోతుంది కదా.
వద్దు రమేష్ అన్న, 1000 రూపాయలు ఇస్తావా నువ్వు?
ఎక్కడికి వెళ్ళరా? అరే 1000 రూపాయలు లేవు, ఏం లేవు, మేము దోస్తులం. నువ్వు కాలువనిస్తావా తెంపనిస్తావా తెంపని అదొకటి చెప్పు.
అది కాదురా, నీ అవ్వగా కాయలకు 1000 రూపాయలు అయిందిరా రే. ఆ 1000 రూపాయలు వచ్చింది అరే, ఇంకేం పని ఉండదు అరే.
అరే బిజినెస్ బిజినెస్, దోస్తానం దోస్తానం ఉంటది, అట్లా ఏముంటది?
అరే ఏదో నువ్వు బిజినెస్ చేసింది ఏం లేదు బాయ్. అరే నీకు మేము కాయలు తెంపుతాం, కాలుస్తాం, నీకు కావాలంటే ఒక బీరు దాపుతారా బాయ్?
బీరా?
ఒకటే బీరు.
చీ అమ్మ
నీకు కావాలంటే ఒక బీరు దాపుతారా బాయ్?
బీరా?
ఒకటే బీరు.
చీ అమ్మ ఎప్పుడు బీరు ఇది అంటారు.
మరి అరే
ఏమన్నా పడు కానీ ఇది ఒక్కసారి అయితే, ఇది ఒక్కసారి కలుద్దాం అన్న, మళ్ళా సారి అయితే వద్దు సరేనా?
మాకన్నా ఎక్కువ నారా నీకు?
ఇది ఒక్కసారి సరేనా?
1000 రే, 1000 రూపాయల కోసం చూస్తావురా? కాయలు చూడవా?
ఇది ఒక్కసారి అన్న, ఇది ఒక్కసారి.
అన్న వాడు ఏమన్నా ఇప్పుడు పోదాం, తెంపుదాం, కాలుద్దాం అంతే ఇక.
అంతే, మళ్ళీ మనకెందుకు?
తగ్గేదేలే.
అన్న ఇది ఒకసారి అండి.
అరే మళ్ళీ చేను మనదే కదా అది?
అన్నా నాదేనా.
మరి అంత పురుగు పడింది, అంత తెల్ల తెల్ల ఉంది, గుడం రాలిపోతుంది, మందు కొట్టపోయినవరా?
మందు కొట్టిన, నిన్ననే కొట్టిన మందు.
ఏం కొట్టినారు?
సిగ్నేచర్ మందన్నా.
ఏం కొట్టినారు?
సిగ్నేచర్ మందన్నా.
అరే
సిగ్నేచరా? ఇంకా రాయలసాగలరు సిగ్నేచర్ కాదురా అది.
ఏమందే మరి?
మినిస్టర్ అంటారు దాన్ని.
మినిస్టర్
వాడు చెప్పిండే సిగ్నేచర్ అని.
వాడు ఎప్పుడు నువ్వు గోలని
ఏమన్నది?
Minister minister.
అరే సారీ సార్, మరి తెలియకన్నా అన్న.
నిన్ను ఆగం చేస్తుర్రా, నిన్ను ఆగం చేస్తుర్రు.
ఇదారా
కానీ అన్న ఇగో చెట్టు చూడు ఎంత మంచిగా ఉంది, ఎన్ని కాయలు ఉన్నాయి. వీడేమో కాయలు లేవు కాయలు లేవు అని వీడు అంటున్నాడు, మనకు అబద్ధం చెప్తున్నాడే.
రా.
అరే చెప్పుర్రా చెప్పురి, ఇప్పుడైతే మీరు తెంపుకోరి, రేపు ఊరోళ్ళంతా వచ్చి తెంపుకుంటారు, మరి నేనేం తినాలరా? ఇదే మొత్తం మీరు వచ్చి అందరు ఊరాలంతా మీరు తిన్నారు సపరేక, నేను సపరేక కూట తీయ.
ఏ మళ్ళీ అరే మళ్ళీ అరే అరే వడనాడు తీరా, రెండు కాయలు తెంపుకున్నావు వడనాడు.
ఏం మనిషి అన్నా నాకు అర్థం కాదు. కాదు ఏదో పెద్ద మంది పిలిస్తేనే మొత్తం ఇలా చేస్తున్నది.
నీ అవ్వ రెండు
అరే నేను చెట్టు మొత్తం తెంపుకొని తింటా అంటా, నాకు కడుప గండి పెట్టే మొత్తం తెంపుకొని తింటా అంటా, నాకు కడుప గండి పెట్టే
రేపు ఊరోళ్ళని దొరకరా రేపు ఊరోళ్ళని దొరకరా రవి? అరే
ఊరలు రారా.
ఊరలందరూ నేను దొరుకుతారా?
అరే ఏం రారు తీరా.
ఇప్పుడు నేను వచ్చినా కాబట్టి, మొన్న చూసినా
తోలుకరా నాయన.
అరే తెంపుకాడికి రెండు కాయలు తెంపుకోపో తీరా.
కాబట్టి ఏదో నాలుగు కాయలు కాల్చుకుందాం అనుకున్నా.
చెట్టుకు 3 కాయలు ఉన్నాయి తింటారా?
అంతే.
అన్నా నీకు చెప్పేది ఉంది, 2-3 కాయలు కానీ ఎక్కువ తెంపని నేను చెప్తున్నా.
అరే
మళ్ళీ రేపు ఊరు వాళ్ళని తోలుకొస్తావు నువ్వు.
అరే 2-3 కాదు.
నేను లేని చూసి తోలుకొస్తావు, మేము తినొద్దావే.
అరే నేను తీసుకొస్తారా? నేను తీసుకొచ్చే ఇప్పుడు వస్తుంది మీ నువ్వు లేకుండా ఎట్లా వస్తారా?
నేను రేపు వేరే పని మీద టెంట్ పోతున్నా, అటు ఇటు పోతా, నువ్వు రేపు వచ్చి తెంపుకొని పోతావు, నేను ఏడుంటా?
అరే మాకేం పని పట్టలేదు అనుకున్నావు, ఇక ఎప్పటికీ చిప్పలకాయలు చూసుకుంటూ ఉంటాం రా ఇక.
అరే ఇప్పుడు నువ్వు అయ్యో కాదురా, వీడు అదే ఎట్లుందంటే ఖచ్చితంగా మీరే పోతారు రేపటి నుంచి మనకేం పర్లేదు అంటున్నాడు.
అయితే ఊరో లెవెల్ చూడలేదు కదా, మనమే తోలుకొస్తామని వీని డౌట్.
మనమే తెంపుకొస్తున్నాడు.
రమేష్ అన్న నేను ఒకటే చెప్తున్నా, తెంపుకుంటారు 3 తెంపుకోరి, లేకపోలేదే సరేనా?
అరే సరే సరే తీరా. అరే నేమనకురా ఊకే వాడు ఊకే దమ్ము చేస్తున్నాడు.
నేనేమంటున్నా, నాలుగు కాయలు తెంపుకొని కాల్చుకుందాం అనుకుంటున్నా అంతే.
అరే నాలుగు కాయలు తెంపుకొని కాసుకొని తీరా ఇంతడు.
సరే తే.
అబ్బా ఈ చెట్టు మా ఇంటికానే ఉంటే రోజు ఎన్ని పండ్లు తింటుంటున్నావు నేనైతే.
అరే పెట్టుకోపోరా, మీ ఇంటికాడ పెట్టుకోపోరా, పెట్టుకోపో, సప్లై తీసుకోని.
ఈ అవ అది కాదురా రే, కాయలన్నీ మా ఇంటికంటే ఎంత మంచిగా ఉంటుంటారా. ఇప్పుడు ఏం కాయలు రే కాయలు ఇవి,
నీకు దండం పెడతానా చెట్టు ఎండిపోతా నా దిష్టి తగిలితే, నీకు దండం పెడతానా చెట్టు ఎండిపోతా నా దిష్టి తగిలితే.
కాయలు ఇవి. మళ్ళీ రే ఇట్లా ఇక్కడ పైన ఎర్ర కాయలు కనబడుతున్నా ఆడ సందులో ఆడ పైన.
అన్నా ఉన్నాయి, ఉన్నాయన్నా.
అవి ఫస్ట్ అవి తెంపుదాం రా, అవి తెంపిన తర్వాత కింద తెంపుదాము. జర దెబ్బ దెబ్బ కాయలు తెంపురా, కాయలు తెంపిన తర్వాత కింద తెంపుదాం.
ఏంటిది
కాయలు రా పైన ఉన్నాయి కదా, అవి తెంపుదాం, తెంపురా అంటున్నా.
నేను తెంపన్నా? నా భూమి, నా చెట్టు, నా కాయలు, మళ్ళీ నా దగ్గరకు వచ్చి నన్నే తెంపమంటావు? తెంపితే నువ్వు తింటావా? పోరి, అవసరం లేదు, పోరి పోరి, కాయలేవేంలో పోరి, చప్పడాకు పోరి పోరి, అవసరం లేదు, పోరి పోరి, కాయలేవేంలో పోరి, చప్పడాకు పోరి, అవసరం లేదు పోరి, అవసరం లేదు పోరి.
అరే అట్లా కాదురా నేను చెప్తున్నా. అరే ఆగురా.
చెప్పు చెప్పు చెప్పు.
సరే సరే నువ్వు ఎక్కకురా, నువ్వు ఎక్కకు కానీ రై ఈరోజు మనమే తెంపుదాం.
అన్న ఇగో మన ఇద్దరి మీద, నువ్వు కిందనే
అరే నువ్వు కింద ఉందిరా, నువ్వు
ఓకే,
ఉండు, నువ్వు కిందనే ఉండు, మేము
కింద ఉండరా.
అట్లయితే ఉంటా నేను.
తెంపుతాం, మేము తెంపుతాము, నువ్వు చూడు.
సరే మేము తెంపుతాం తీరా. రై సరే సరే మేము తెంపుతాం తీరా.
సరే తెంపు.
అరే ఆ పైకి ఎక్కరా, అవి తెంపిన తర్వాత కింద దిద్దాం సరేనా?
అన్న అన్న సరే అన్న.
సరే పో.
ఏ రవరే, ఎక్కువగానే ఒక మండిరిగినా కానీ కాలు ఇరుగుతా చెప్తున్నా. ఏ రవరే, ఎక్కువగానే ఒక మండిరిగినా కానీ కాలు ఇరుగుతా చెప్తున్నా.
అరే అయ్యా నీకు దండం పెడతారా, చెట్టు కన్నా వద్దా?
ఎక్కువగానే చెప్తున్నా, నువ్వు దురపతులు ఉన్నావు, ఒక మండిరిగినా కానీ కాలు ఇరుగుతుంది, ముందే చెప్తున్నా సరేనా?
సరేరా సరేరా, నీ చెట్టు ఖరాబ్ కాదు.
ఎక్కు చెట్టు ఎక్కు.
ఎవరా పాడిపోయి చేలా? ఎవరు సప్పుడు చేయడం బ్రో? మనుషులా మంచోలా దొంగలా?
ఏ ఇడున్నోళ్ళు కాక నువ్వెందుకు వచ్చినావు మళ్ళా? ఎవరిరా నువ్వు?
అబ్బో మళ్ళనా నువ్వేనా ఆయే? అబ్బో మళ్ళనా నువ్వేనా ఆయే?
సరే కానీ నువ్వు ఎందుకు వచ్చినావు వీడికి?
ఏం లేదే, గిట్లేమో సప్పుడు అవుతున్నాను ఇట్లా వచ్చినా. అవునా కాయలు తెంపలేరే, ఎర్ర మంచిగా ఉన్నాయి జరా.
ఏ కాయ ఎందుకు పట్టుకున్నారా నువ్వు? మొత్తం కాయలు వెంబడే ఉంటున్నావు నువ్వు, కాయ ఎందుకు పట్టుకుంటావు?
ఇప్పుడు నేనేమన్నానే,
ఇక లేదన్నా కానీ నువ్వు వీడికి మొత్తం పొద్దు దాకా పొద్దుమి కూడా ఈయన అనుకుంటా నేను సపరేక. ఎవడు చెప్తాడో చూస్తాను నేను, ఈయన అనుకుంటా పొద్దుమి కూడా.
నేనెవడో చెప్తుండు పంచాయతీ.
ఏ నువ్వు నడు అటుపో, దూరం పాటుపో. అరే కాయలు తెంపుతున్నారేంద్రా?
ఎవరిని పోతా పోతుంది మా బైక్ నేను పోతా.
పో నడుపో.
స్వామి ఇట్రా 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 ఇట్రా.
ఏమొచ్చుడే ఆ మళ్ళానేముండే ఓ కాయ పట్టుకున్నంత మాత్రం మా బాయికా లేవా కాయలు? ఇట్లా బంధం చేస్తుండేదో లొల్లి అవుతున్నా నేను వస్తే గిట్ల మాట్లాడుతుండేదే.
ఏ తింటే రెండు కాయలు తింటే దీన్ని సొమ్మేం పోతుందిరా, చెట్టు మీద కాయే. రమేష్ అన్న ఎటు పోయిండే కనిపిస్తూనే లేడు, అప్పటి నుంచి చూస్తున్నా. అమ్మా
ఏమరా అయినా అయినా కాళ్ళు ఎప్పుడు
ఎటు పోయినావే గింతసేపు పోయినావు, అప్పటి నుంచి కనిపిస్తూనే లేవు.
ఏ బయటకు వచ్చిండ్రా? ఏ కాళ్ళు ఏమి రా అవేనా?
తెంపిన 4-5 అవి.
నీ ఇంక నాలుగైదు తెంపుదాము, ఇంక నాలుగైదు తెంపి మంచిగా మా కాలు తెంపరు చాలుగా.
సరే పా.
ఈ శాన్ సేపే మనం వచ్చి. అరే రా కింది కింది గాడు గాడు తెంపురా.
సరే సరే, ఆ గాడు ఒకటి ఉంది, ఆ గాడు. సరే.
అన్నా సాలానా నా కుంప మూసట్టున్నావు నువ్వు మొత్తము తెప్పిన కాడికి చాలు తెంపుకొని తీసుకొని పోయే.
నీకు ఇంకా మల్లన్న గురించి తెలియదే
నిజంరా, ఆయన గురించి తెలియకుండా వచ్చి ధమాకంత ఖరాబ్ చేస్తుండ్రా పొద్దున్న నుంచి, దమ్ అంటే దమ్ దమ్ చేస్తుండు.
అరే చాలు తీరా రే కాయలు చాలు కానీ ఇవంతా తలకాయన అబ్బా కాయలు తెంపేకాడు చాలు పారా తీసుకుని పంపరి.
సరే.
అమ్మా నా కుంప పిన్న రవి, అరే రవి సగం ఈడు నుంచి సగం తీసుకో రవి, అరే అమ్మా నా కుంప పిన్న రవి, అరే రవి సగం ఈడు నుంచి సగం తీసుకో రవి, అరే
అరే ఇగో గవంతా గుండెలు కొట్టుకో కానీ కాల్చినాక అన్నీ నువ్వే తీసుకో.
వద్దురా రవి, సగం ఈడు నుంచి సగం తీసుకోరా రవి, అరే వద్దురా, వద్దు వద్దు వద్దు
ఏ కాదురా అన్ని కాలుతావు, అన్ని కాల్చినాక సగం నువ్వే తీసుకో.
వద్దురా.
అరే కాల్చిస్తా అంటున్నారా? కాల్చిస్తా, కాల్చిస్తా, సగం నీకు సగం నాకు.
కాల్చిస్తావా నాకు మరి అన్నీ? సరే నడు మరి నడు.
సరే.
అమ్మా
రమేష్ నువ్వు.
ఏ రావా రే జరాందిరా పొయ్యిల కట్టలు, పొయ్యిల కట్టలు రే
నీ పోయే కాడ దీపు కాయలు కాలువతారా? మొత్తం ఏం తీసుకొని నేను మొత్తం ఏం తీసుకొని.
జరంది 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 జరందిరా.
సరే సరే.
ఏ పరిపాలన చెప్పకురి, పరిపాలన తెంపుతారు, కట్టలే కట్టలు తీసుకోరి. ఇప్పుడు చిప్పలకాయలు మళ్ళా పరిపాలన కాబట్టిరా.
ఇది ఎక్కడ పాపమా చిప్పలకాయలు తెంపితే చిప్పలకాయలు తెంపని పరికి పని
ఇక అంతే ఉన్నట్టుందిగా. ఈ పరికి మంది తింటే ఏమైతే
వద్దు కట్టలు కట్టలు తెంపుకోపరి, నడు కట్టలు తెంపుకోపరి, బయట తీసుకోవాలి అవి పరిపాలన.
చేసినావా? మొత్తం మీద
మళ్ళీ రాయ్ అదిరు అదిరు ఆగరా, నువ్వు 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 నేను చేస్తా నేను చేస్తా ఆడు.
సరే కింద పెడతాం కానీ
మంచిగా పెట్టరా పోయి.
రోజే సరే
అంటే పెట్టే ఆ సన్న పుల్లలకు పెట్టు. అరే లోపల కూపురా, బయట మండుతుంది. లోపల కూపు ఊపు.
తినలే రమేష్, తిన్నావా?
ఇప్పుడు ఊపు పోతుందిరా, లోపలికి పోతుంది.
తినలే అన్నము గట్టిపో.
ఊపు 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 ఊపు.
అబ్బా మంట మండాలి, ఇలా మంట మండాలి గట్టిగా.
అన్న ఆ కట్టెలి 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 కట్టెలి
పొద్దున అన్నం తినలే కానీ.
ఏ కట్టెలి. అబ్బా ఉన్నాయిరా కట్టెలిగా. వేసి వేసి వేసి.
నువ్వేమన్నావు?
ఏయ్ ఆకులిరురా.
ఏమ్రా నాకే చెప్తున్నావు బే?
ఏయ్
నాకే చెప్తున్నావు? ఏమ్రా నాకే చెప్తున్నావు బే?
ఏయ్ ఆకులిరు.
నాకే చెప్తున్నావు? ఏ నేను బోను.
పోవా? నీ కాయలు వద్దా?
కాయలా?
నీ కాయలు వద్దా?
ఏనా కావాలి కాయలు?
మరి కాయలు కావాలంటే నువ్వు ఆకులు తీయాలి.
తెస్త తీరా, నాకే చెప్తురేంద్రా నాయన, నీ తెస్తతి కాయలు
అరే నీకు చెప్పకపోతే మందికి చెప్తారా? మేము చేస్తలేంరా, ఆడుకుంటున్నాం మా పని. ఆడుకుంటున్నాం రా భయ్.
తెస్త తీరా, తెస్తున్నా.
తీరు తీరు.
అవ్వా నా కాయలు తెంపుకొని నన్నే బెదిరిస్తురు, నా కాయలు తెంపుకొని నన్నే బెదిరిస్తురు. ఈ వీళ్ళ సంగతి చూస్తా, మళ్ళీ ఎప్పుడైనా వస్తా అంటే చెప్తాను వీళ్ళ పని. నా కాయలే అబ్బా. ఏ అట్రా శిపాకులు తీసుకోరా.
నేనేం చేసుకోవాలిరా? కొట్టు కొట్టు.
ఏ నేను కొట్టా, నాకే చెప్తున్నా మళ్ళీ పనే కొట్టా.
కొట్టవారా? కొట్టవా? కాయలు వద్దా?
కాయలు కావాలి.
మరి కాయలు కావాలని నువ్వు కూర్చొని కొట్టాలి.
అమ్మ నాకే చెప్తున్న పని.
అవి కొట్టు కొట్టు.
నీ అవ్వ బా ఒంగొస్తులే అబ్బా. అవ్వా
తినేటప్పుడు తింటా. కొట్టు.
అంతా నాకే పని చెప్తున్నారు. రమేష్ అనేటువంటి
ఆవునేట పోయినట్టు ఆవు నేను తోలుకొస్తాను, మళ్ళీ వస్తా.
తొలగరా పో.
మళ్ళీగా ఉర్ని మరి
ఎటు పోయినావు ఇప్పటిదాకా నువ్వు? ఎటు పోయినావు? నాకు పని చెప్తారు రవి గారు, నువ్వు పని చేయి,
ఏంద్రా ఆగురా మళ్ళీ.
పని చేయి.
అరే చిప్పలకాయలు కావాలా వద్దురా?
కావాలన్నా నాకు కావాలి.
కావాలా? కావాలంటే
నేను కొట్టానా? నేను కొట్టానా?
నువ్వు కొట్టకపోతే పోరా. చిప్పలకాయలు ఒక్క కాయ కూడా తీసుకోవద్దురా భయ్.
ఇయ్యవా?
ఇయ్యా నీయా నీయా అరే మన కాయలు.
వానికి ఎక్కడి ఇచ్చుడు.
మా ఇంటికాడ తీసుకోవాలి.
ఆహా ఇటు నీ పేరు ధర కాయల మీద ఏమన్నా
ఏది కానీ నాదే తెంపుకొని సరే తీ అన్న, కొడతా అన్న.
నీ ఉందా ఆరా పేరు మీద? మన కొట్టు కొట్టు అమ్మా కొట్టు అమ్మా
కొట్టు, కొడతా.
నిప్పుకలు నిప్పుకలు పోవాలి, నిప్పుకలు పోవాలి.
అవి నిప్పుకాను దానికి నిప్పులు పోవాలి సకుండా. మేమేమో కష్టపడి తెంపుకొచ్చుకుంటే నాకే అంటున్నాడు రవి గారే.
నా కాయలు మా చేనులో తెంపి నన్ను మళ్ళీ కొట్టమంటారు చూడు.
నువ్వు సార్ రా.
కానీ మంచి కాలినాయి కాయలు అయితే.
ఏ కానరా సూపర్ కావాలి పో, మంచి టేస్ట్ సూపర్ ఉంటాయి పో.
ఏ గరం గరం ఉన్నాయి, కాలుతున్నాయి, మెల్లగా తిను.
ఏ ఆగరా, ఫస్ట్ నేను తింటా, నేనే తింటా ఫస్ట్.
నువ్వు ఎంత తింటావురా? కాల్చిందే వాళ్ళరా.
కాల్చా నేనే తింటా ఫస్ట్. నా కాయలు నేను తినాలి, తినాలి రే, ఫస్ట్ నేను తినాలి.
ఆగురా రే,
చెప్పు, నా కాయలు నేను తినాలి ఫస్ట్, నేను తినాలి.
ఎందుకు బెదిరిస్తున్నారా అని? అవురా ఆబే, నీ కాలం పేరు నువ్వు చూపిరా. ఇడమైన పేరు నారా, నీ పేరు దారా?
తినురా మరి సపరేట్ తినురియా.
నీ పేరు చూపిరా.
పేరుంటుందా?
ఈ నీ కాలం గ్యారంటీ అయిందిరా.
సరే నా కాయలు నేను తినని ఫస్ట్ మీరు తినురా, మీరే తినురి, తినురే
మరి మేమే తింటాం, తినకపోతే ఊరుకుంటున్నామా?
తినురి
అమ్మా వీడు
తినురానా.
ఏ దీన్ని పట్టు. నా కాయలు నా కాయలు ఎడున్నారా నీ కాయలు?
నేను పేరు రాసి పెట్టినా ఏదో పోనా రెండు కాయలు ఇస్తే ఇంకా మామూలుగా బెదిరిస్తున్నావు.
టేస్ట్ మంచినే.
అవి సూపర్ ఉందా కదా, మంచి కాదుగా,
సూపర్ ఉన్నాయన్న. కానీ అప్పుడే ఇంకా తొందరగా వస్తుంది, ఇంకా చాలా తెంపుతామే.
మంచి మంచి కాలనేరా.
సూపర్ కాలినాయి, కట్టే సరిపోవనుకునే మస్తు సరిపోయినాయి. తీయగున్నాయి కాయలు.
ఆగురా, ఏం చేస్తున్నారా?
ఏం లేదా?
అరే మేము మనుషులు కాయలు తింటాం రా, తిన్నాక మొత్తం నువ్వే తీసుకోరా. ఏంద్రా ఇదేంద్రా పక్క దాపెట్టుకుంటున్నా ఎట్లా?
దొరికాయి అనుకుంటున్నావు, మస్తు ఉన్నాయి ఈ కాయలు. గింతనా అది కడప కానీ పెట్టేసారు రా భయ్ నీది. అన్నా కాయలు తినాక నాకు దూపవుతుంది, ఇంకా బోర్కడ పోయి నేను కొన్ని నీళ్ళు దాకా వస్తా.
అంటే మాకు వచ్చిన పట్టుకురా ఓ చెప్పిరా రా.
నేను కూడా బాటిలో పట్టుకొస్తుంది సరేనా? అదే డబ్బునే వస్తాయి, ఎంతనే గింత దూరమా జప్పున వస్తాను నేను, సరేనా?
ఏమే అయినా ఏ ఇప్పుడు ఏ జర చిన్న పని ఉండే పోయేసి వచ్చింటాడు.
ఎటుపోయినవురా? కాయలు కాసేడు కనబడతాం, మళ్ళీ గింజపోతారా? తిన్నా కాయలు అనుకో
అయినా ఏమంచిగా?
మంచిగానే కానీ మంచిగానే. ఆ రవిగారు నీళ్ళకి పోయిండు,
అవునా, కనిపించకపోయి మరి అటుకెళ్ళి వస్తే నేను.
అది పోయినామో.
అచ్చా.
మళ్ళా నువ్వు
ఏంటిరా
కానీ కానీ
నీ యొక్క దిష్టి తగులుతట్టుందిరా. ఇక నువ్వు సప్లా తింటా అదిరా, అటుమక పెట్టి తిను. దిష్టి తగులుతట్టుందిరా. ఇక నువ్వు సప్లా తింటా అదిరా, అటుపక్క పెట్టి తిను.
నువ్వు మారవా ఇక?
ఏ అడదేనా?
నువ్వు నీతో నాకేం తెలియదు.
అరే గాంతో ఎందుకు తినరాదురా.
నేను అన్నాను ఇప్పుడు,
వాని గురించి తెలిసిందే కదా, మాకన్నా ఎక్కువ నీకే తెలుసా.
అందుకే ఏమంటలేను ఎక్కువ.
ఏ అరే అటుదాగా అటు వాడు తిను. దిష్టి తగులుతట్టు ఉంది. ఓకే
ఏం దిశ తీయ, మేము తింటలే మారా దిష్టి అవుతుంది.
అన్నా ఒక్కొక్కటి తినన్నా, ఒక్కొక్కటి తినే
ఎందుకురా ఎందుకు
అన్నా నేను తీసుకోవాలన్నా అయిపోతే మళ్ళీ ఒక్కొక్కటి తినన్నా.
తినడితో తిననేవురా, తినడితో తిననేవురా. అరే రెండు తిన్నాక మొత్తం నువ్వే తీసుకోరా.
ఆడు దెబ్బ దెబ్బ తింటుండే ఆడు, వీడు స్వామి గారు దెబ్బ దెబ్బ తింటుండాడు,
ఎవరా?
ఏమన్నావు?
దెబ్బ దెబ్బ తింటున్నానా.
దబదబనా? నేను వచ్చిందే ఇప్పుడు, ఒక్కటి కూడా తినకపోతే నీ దబా బయట తింటి అంత కకృతి ఎందుకు నీకు?
ఆడు ఇంటలే మెల్లమెల్ల తినమని చెప్పన్నా, దెబ్బ దెబ్బ తింటున్నావు.
అరే వాడు వచ్చింది ఎప్పుడు పుచ్చుకొని తినరా ఒకటే కాయ నుంచి. వాని మీద దెబ్బ అంటే ఏమో
ఏ ఆ దెబ్బ దెబ్బ తింటుండే.
గదేం తినరా చాటు చాటుకు. అది తినే చక్కగా తినరా, తిన్నగా పోదు వాడు దాపెట్టుకుంటా వాడు. ఏంది గంటగానే ఏంద్రా అవి?
మరి ఆడు దెబ్బ దెబ్బ తింటే ఏం లేదు కానీ నేను తింటేనే వచ్చిందా?
ఏ సామరాయ్,
అవునా?
ఇక్కడ ఆవులు నీళ్ళు దాపే ఉండే, టైం బాగా అయింది.
అవును.
నేను నీళ్ళు దాపొస్తా, నువ్వు వచ్చేదాకా కూర్చో. మరి ఉంటారు కదా సోబత్తో తినురి.
సరే సరే
బిర్యానీ వస్తా.
సరే పోయిరా.
అరే స్వామి, రవేమో అటు పోయిండు, రమేష్ అన్నేమో అటు పోయిండు, ఆవులు నీళ్ళు తాపుతాను అటు పోయిండు, ఇంకా రాలేదు.
అవునా?
చాలా సేపు అవుతుంది. ఒకసారి పోయి చూసినా నువ్వు, ఇద్దరు ఇంకా రాలేదు, చూసొస్తావా?
నువ్వు వేస్తే ఏమవుతుంది?
ఏ నువ్వే పోయిరాపోరా, నేను పోను.
ఎందుకట్లా?
ఏ పోయిరాపో పోయిరాపో, నేనుంటే పోయిరాపో, సరేనా? లేవు పోయిరాపో
ఏమో నాకు ఏదో డౌటే కొడుతుంది కదా.
పోయిరాపోరా, ఏం లేదు పో పోయిరాపో పో, తప్పురా లేడీ ఎక్కు, వాళ్ళిద్దరిని తోలుకొని రా సరేనా? సరే.
ఇటు రోజులు
తీసుకుని పోతా తీసుకుని పోతా తీసుకుని పోతా అన్నీ తీసుకుంటారు. నాయి నా చేనులో నేనే తెప్పుకుంది, నన్ను కాదు తెప్పారు, మళ్ళీ నాకు ఇస్తలేరు.
ఏమ్రా మళ్ళీ గారే గట్లుకున్నావేంద్రా? ఇదా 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 ఇటారా.
ఏం తింటావు తింటా, కాయలు నాతోనే ఉన్నాయి, తింటా తిను, నన్ను ఊకే తింటావురా, నన్ను ఊకే అంటావా?
అరే అరే ఇటారా, నాకేమొద్దు కానీ ఇటారా.
ఏం తింటావు తింటా? ఏయ్ పొద్దుగాల నుంచి నన్ను తిట్టిరు గారా, ఇగో కాల్చిన కాయలు నాతోనే ఉన్నాయి, మీరు ఏం తింటావు తినురా, నేను పోతున్నా, ఉరుకుతున్నా.
రే ఆగురా రే, మళ్ళీ ఆగురా రే, ఆగురా. అరే నువ్వు మనసులో పెట్టుకొని పని చేసినావు కదా పొద్దుగాల నుంచి, అసలు టైంకి మా పని చేసినావు.
ఏమోదారా రవి నీళ్ళెవరా తెచ్చినావురా?
నీ నీళ్ళు ఎక్కడ? నీళ్ళు ఏం లేవు.
ఏంది ఏమైనా ఏంది
కింద చూడు కాయలు.
కాయలేవురా?
ఏం కాయలేదు. నేను వచ్చే వరకు మీరు ఎడిగిపోయారు, నేను వచ్చే వరకు ఆడు ముళ్ళే మూడు చదువుకొని నాకు పత్తిలో కట్టుకొని
ఏ పట్టాడు పోయినాడు.
ఆగో ఆడికి పోతున్నా, వాడు ఏం దాకా పోయినా కూడా అర్థమైతలేదు.
ఆగు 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 ఆగు. అమ్మా మనసులో పెట్టుకొని చేసిండు వీడు.
వాడు మనసులో పెట్టుకొని పని చేసిండు, ఉన్న కాయలు నెత్తుకుంటూ ఎవడుతున్నా పిలుస్తుంటే కూడా ఆగుతలేడు వాడు.
ఏ వాడు ఫస్ట్ నుంచి మనసులో పెట్టుకుంటారా మనల్ని?
ఆడ తిట్టినప్పటి నుంచే మనసులో పెట్టుకున్నాడు.
అంతే అంతే అంతే, మీ పని చేస్తా అనుకున్నాడు, చేసిండు.
మనిషికి ఒకటి ఒకటి రెండు రెండు కూడా తినకపోతుంది కానీ మనము
అవునేమరా మనిషి కూడా తిన్నావు.
ఇంత కష్టపడి కాల్చిందంత వేస్ట్ అయిపోయా.
సరే ఇప్పుడు ఏం చేద్దాంరా మరి, మనం చేసేది ఏం లేదు కదా.
ఇంకేం చేసేది ఉంది, మూలే మూడు చదువుకొని మనం కూడా పోవుడే.
వాడు నా కాయలు నా కాయలు అని చెప్పేసి మన కాయలు వాడు ఎత్తుకున్నా పోయింటాడు.
ఇంత ఎత్తుకొని మీకిండు, ఇంకేం చేస్తాం మరి, నడు
స్వామి ఏం లేదు, పోదాం పచ్చ.
మరి ఇంకేం చేస్తాం.
అగ్గిపెట్టే పెట్టారు, అగ్గిపెట్టే
నా దగ్గర ఉంది ఇప్పుడు ఎంత?
నడు.
ఇంత చేసి అంత వేస్ట్ అయిపోయా.